ఈ నెల ఆరున telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. ఇందులో భాగంగా సీఎంల భేటీ, విధి విధానాలు, ఏ అంశాలు చర్చించాలి అన్నదానిపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగున్నరకు సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి రెవెన్యూ, ఆర్థిక శాఖలు సహా వివిధ శాఖల ఉన్నతాధికారులు పూర్తిస్థాయి నివేదికలతో రావాలని ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని విభజన చట్టంలోని వివిధ అంశాలను ప్రధానంగా చర్చించనున్నారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలపై ప్రధానంగా చర్చించనున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలగకుండా వ్యవహరించాలన్న ఆలోచనలో ఉంది సర్కార్. విభజన చట్టంలో సంక్రమించిన హక్కులు సాధించుకునే దిశగా అడుగులేస్తోంది. భద్రాచలంలో ఏపీకి వెళ్లిన ఐదు గ్రామాలపై ఫోకస్ చేసే ఆలోచనలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం ఏపీకి వెళ్లిన గ్రామాలను వెనక్కివ్వాలనే ప్రతిపాదన ఏపీ ప్రభుత్వం ముందు పెట్టనుంది. ఈ నెల ఆరున telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. ఇందులో భాగంగా సీఎంల భేటీ, విధి విధానాలు, ఏ అంశాలు చర్చించాలన్న దానిపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఉన్నత ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్స్ మా ప్రతినిధి చారిని అడిగి తెలుసుకుందాం. చారి, ఈ ఉన్నత స్థాయి సమావేశంలో ఎటువంటి కార్యాచరణ అమలు చేయబోతున్నారు, విధి విధానాలేంటి?
సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సిఎస్ ఉన్నత అధికారులతోటి సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా రాష్ట్ర విభజన సందర్భంగా వచ్చినటువంటి సమస్యలు, తలెత్తినటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం వెతకాలనేటువంటి ఆలోచన ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ ఆలోచనకు వచ్చినటువంటి నేపథ్యంలో రేపు ఆరవ తేదీన జరగాల్సినటువంటి ఉమ్మ రెండు telugu రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశంలో ఏ ఏ అంశాలను ప్రధానంగా ప్రస్తావించాలనేటువంటి ఎజెండాను సిద్ధం చేయడానికి ఈరోజు సమావేశము ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రధానంగా భద్రాచలం నుంచి గతంలో తెలంగాణ విభజన చట్టం పూర్తయిన తర్వాత, విభజన పూర్తయిన తర్వాత ఏడు మండలాలకు సంబంధించినటువంటి విలీనం ఏదైతే ఉందో వాటిలో ప్రధానంగా సరిహద్దు సమస్య వస్తున్నటువంటి నేపథ్యంలో ఐదు గ్రామాల విలీనానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా చాలా సీరియస్గా పట్టుబట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలేయకూడదు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ఈ సమావేశం జరగాలనేటువంటి ఆలోచనతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. అందుకు అనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా తెలంగాణ ప్రయోజనాలు లక్ష్యంగా ఏపీ ప్రభుత్వం ముందు తమ ఉన్నటువంటి సమస్యలు, అలాగే విద్యుత్తుకు సంబంధించినటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఆస్తుల పంపకానికి సంబంధించినటువంటి సమస్యలన్నింటి మీద కూడా చర్చించాలని నిర్ణయానికి వచ్చారు. వీటన్నిటి మీద ఎజెండాని ఫిక్స్ చేయడానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, సమావేశం ఎక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా ఈ సమావేశంలో ఉన్నత స్థాయి సమావేశంలో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి.
Right Chari, thanks for the live updates. ఈ నెల ఆరున telugu రాష్ట్రాల సీఎంలిద్దరూ chandrababu అండ్ రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. సర్వత్రా ఆసక్తి నెలకొంది. అందులో భాగంగా సీఎంల భేటీలో విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, ఏ అంశాలు చర్చించాలన్న దానిపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. సాయంత్రం నాలుగున్నరకు సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి రెవెన్యూ, ఆర్థిక శాఖలు సహా వివిధ శాఖల ఉన్నతాధికారులు పూర్తి స్థాయి నివేదికతో రావాలని ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని విభజన చట్టంలోని వివిధ అంశాలను ప్రధానంగా చర్చించబోతున్నారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలపై ప్రధానంగా చర్చించనున్నారు. విభజన చట్టం ద్వారా ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దానికి సంబంధించి కూడా ఆర్థిక పరమైనటువంటి అనేక హామీలు కూడా ఇంకా అమలుకు నోచుకోలేదు. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర విభజన సమయంలో పదేళ్లు దాటిపోయింది. పదేళ్లు కూడా ఉమ్మడి రాష్ట్రంగా కూడా ఉంది కాబట్టి విడిపోయిన సందర్భంగా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు దెబ్బతినకుండా విభజన చట్టం ద్వారా వచ్చినటువంటి హక్కులు సాధించుకునే దిశగా తెలంగాణ సర్కారు కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఆరున ఇటు ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడు, ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరూ కూడా సమావేశం కాబోతున్న తరుణంలో ఇటు రెవెన్యూ, ఫైనాన్స్ సహా వివిధ శాఖల అధికారులకి నివేదిక కోరారు. దీని ప్రకారం రెవెన్యూ అంటే ముఖ్యంగా ఆర్థిక లోటు ఏముంది, ముఖ్యంగా విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలేంటి, అలాగే విభజన ద్వారా సంక్రమించినటువంటి హక్కులకు సంబంధించి కూడా తీవ్ర కసరత్తు చేయబోతున్నారు.
విభజన జరిగి పదేళ్లైంది. అయినా రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు అలాగే ఉన్నాయి. ఆస్తుల పంపకాలపై ఏకాభిప్రాయం కుదరలేదు. ఇటు కృష్ణా జలాల జగడం కంటిన్యూ అవుతోంది. ఇవన్నిటికీ చెక్ పెట్టాలని భావిస్తున్నాయి తెలంగాణ అండ్ telugu రాష్ట్రాలు రెండు కూడా. ఈ నెల ఆరున రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కాబోతున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్నటువంటి వాటిలో ప్రధానమైనది షెడ్యూల్ నైన్ పది సంస్థల విభజన. షెడ్యూల్ తొమ్మిదిలో మొత్తం తొంభై ఒక్క సంస్థలు ఉండగా షెడ్యూల్ పదిలో నూట నలభై రెండు సంస్థలున్నాయి. షెడ్యూల్ తొమ్మిది సంస్థల విషయంలో షీలా బిడే సిఫార్సుల మేరకు అరవై ఎనిమిది సంస్థల విభజనకు తెలంగాణ సుముఖంగా ఉంది. మరో ఇరవై మూడు సంస్థల విభజనపై తన అభ్యంతరాలను కేంద్రానికి తెలిపింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఇచ్చిన హెడ్ క్వార్టర్ నిర్వచనం మేరకు షెడ్యూల్ తొమ్మిది సంస్థల ఆస్తుల విభజనకు తమకు ఎలాంటి అబ్జెక్షన్ లేదని తెలంగాణ ఇప్పటికే తేల్చి చెప్పింది. అటు ఎంహెచ్ఏ ముందు ఇరుపక్షాలు అంగీకారం ఉన్న సంస్థల విభజనతో ప్రక్రియ మొదలు పెట్టాల్సిందిగా సూచించింది. ఇందుకు నిరాకరించిన ఏపీ మొత్తం ఆస్తుల విభజన ఒకేసారి జరగాలని పట్టుబట్టింది. షెడ్యూల్ తొమ్మిది ప్రాపర్టీస్ హెడ్ క్వార్టర్తో పాటు ఎక్కడున్నా పంచాలనే డిమాండ్ను నిబంధనలకు విరుద్ధంగా ముందుకు తెచ్చింది ఏపీ.